శ్రీరామ జయం. ఓం గ్లౌం గం గణపతయే నమః. సంకటహర గణపతి వ్రతం ఈనాటి ప్రత్యేకం. సంకటహర గణపతి వ్రతం చేయడం ఎలా? ఈరోజు సంకష్టి అని తెలుసుకొని సూర్యోదయంతో పాటే అంతకంటే పూర్వమే శాస్త్రం ప్రకారంగా మేలుకొని నిత్యక్రియలు పూర్తి చేసుకొని స్నానం చేసి ఉదికిన పొడి వస్త్రాన్ని ధరించి కేశవాయ స్వహ శ్రీకృష్ణాయ నమః అని ఆచమనం చేసి యథాశక్తి పూజాగృహంలో నిన్నటి నిర్మాల్యం తొలగించి దీపారాధన చేసి భగవదారాధన చేసి పండు, ఎండు ద్రాక్ష, ఏవైనా తేనె నివేదనగా సమర్పించి ఈరోజు నేను సంకష్టహర గణపతి వ్రతం చేస్తున్నాను అని సంకల్పం చేసుకోవాలి. ఇది ఉదయం చేయవలసిన విధి, నియమం, మొదటగా చేయవలసిన పని. అనంతరం బియ్యంతో చేసిన పదార్థం కాకుండా శరీరం పడిపోకుండా ఉండాలి కాబట్టి ఏదో ఒక పదార్థాన్ని పండ్లు, పాలు స్వీకరించవచ్చును, ఏ దోషము లేదు. తీసుకొని కార్యాలయానికి వెళ్ళి ఉద్యోగ విధులు చేస్తూ అందరితో వ్యవహారంగా మాట్లాడుతూ తన పనులను సమర్థవంతంగా చక్కబెట్టుకోవాలి. తక్కువగా మాట్లాడాలి, తక్కువ మందితో కరచాలనం చెయ్యాలి, మినహాయించి అసలు చెయ్యకపోతే మంచిది. ఎవరినీ తాకకుండా ఉండే ప్రయత్నం చేస్తూ మనస్సులో నిరంతరం అవకాశం దొరకగానే ఓం గ్లౌం గం గణపతయే నమః ఇలా నామమంత్రాన్ని స్మరిస్తూ సాయంత్రం వరకు కాలం గడిపి ఇంటికి వచ్చిన అనంతరం మళ్ళీ స్నానం చేసి ఉతికిన పరిశుభ్రమైన వస్త్రాన్ని ధరించాలి. ఉంటే వీలైతే ఎరుపు రంగులో ఉండే వస్త్రాన్ని ధరించాలి. పూజాగృహంలో ఉత్తరం వైపున చక్కగా గోమయం, గోమంచితం వీటి చేత అలికి లేదా మంచినీటితో అలికి ముగ్గు వేసి ఎరుపు వస్త్రం పరిచి జొన్నలు, గోధుమలు, బియ్యం ఏ ధాన్యం ఉంటే ఆ ధాన్యం మొలకెత్తే లక్షణం ఉన్న ధాన్యం ప్రత్యేకం. ఐదు కుప్పలు పోసి రాగి చెంబు ఉంచి ఆ పైన ఆ రాగి చెంబులో నీరు పోసిన అనంతరం వెదురు బుట్ట ఉంచి అందులో రెండు తమలపాకులు ఉంచి ఆ తమలపాకుల పైన పసుపు ముద్ద రూపంలో గణపతిని సుప్రతిష్ఠితం చేసి ఓం గ్లౌం గం గణపతయే నమః యథాశక్తి పూజించాలి. మనకు వచ్చిన పూజ గణపతి అంగీకరిస్తాడు. యథాశక్తి ఓం గ్లౌం గం గణపతయే నమః ఈ మంత్రం జపం చేయవచ్చు. లేదా తెలిసిన వారు సంకటహర వినాశన గణపతి మహామంత్రాన్ని జపం చేయవచ్చు. వరవరద సర్వజనమ్మే ఈ మంత్రం కూడా జపం చేయవచ్చు. ఇలా జపం చేసిన తర్వాత మళ్ళీ బాల్కనీ లేదా మేడ మీదికి లేదా ప్రధాన ద్వారం వెలుపలకు వచ్చి చంద్రుడిని చూచే నిమిత్తమై ఆకాశం వంక చూచి అరచేతిలో కాసిన్ని నీళ్లు తీసుకుని మూడు సార్లు చంద్రార్ఘ్యం సమర్పయామి, చంద్రార్ఘ్యం సమర్పయామి, చంద్రార్ఘ్యం సమర్పయామి అంటూ విడిచిపెట్టాలి. తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళి ఆ గణపతికి ప్రీతికరంగా పది సంఖ్యలో నువ్వులు బెల్లం దంచి కలిపి కట్టిన ఉండలను నివేదనగా సమర్పించాలి. పది, ఇరవై, ముప్పై యథాశక్తి మన శక్తి కొలది. అనంతరం అందులో అందరికీ పంచిన తర్వాత ఐదింటిని మనం ఆహారంగా స్వీకరించాలి. అన్నీ మనమే తినకూడదు, ఐదు మాత్రమే తినాలి. తదుపరి ఓ గ్లాసు పాలు, రెండు అరటిపళ్ళు, ఏదైనా సాత్విక సౌమ్య ఆహారం తీసుకొని నిద్రించాలి. మిగతా సమయం అవకాశం ఉంటే గణపతి అథర్వ శీర్షం అనే మహామంత్రాన్ని వినవచ్చు, నేర్చుకున్న వారు పారాయణం చేయవచ్చు. లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం. ఇది ఒక రుచ. ఋతం వచ్మి సత్యం వచ్మి, ఇది రెండవ రుచ. అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం, ఇది మూడవ రుచ. ఇలా ఈ అథర్వశీర్షం పది రుచలతో ఉంటుంది, పది విభాగాలతో ఉంటుంది. అందుకే గణపతికి ఏది సమర్పించినా పది సంఖ్యలో నువ్వుల ఉండలు, పదిసార్లు గుంజీళ్ళు, పదిసార్లు నమస్కారాలు. యో మోదక సహస్రేణ యజతి, పది ఇంటూ పది వెయ్యి. ఇలా పదితో నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ వరదమూర్తయే నమః. ఇలా స్తోత్రం చెయ్యాలి. ఇది సంకటహర గణపతి వ్రతం నిర్వహించే ఆధునిక విధానం. శాస్త్రపరంగా హోమాలు, జపాలు, తర్పణాలు, పారాయణాలు, సంప్రోక్షణలు అనేకంగా ఉంటాయి, అనేకంగా ఉంటాయి. అవన్నీ అలా ఉండగా యథాశక్తి మనకు తోచినంత మేరకు మనం శాస్త్రబద్ధంగా చేసే ప్రయత్నం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.